జయశ్రీ హతంగడి. నేను అందరిలాగా ఒక సిటిజన్, విశాఖపట్నం సిటిజన్. ఇవాళ ఏమవుతుందంటే ఒక్కొక్క చోట మన వారసత్వం చోట్ల నష్టం జరుగుతుంది, హాని జరుగుతుంది, తీసి పారేస్తున్నారు లెక్క లేకుండా. ఏమైనా అడిగినా చేసినా ఏమంటారంటే మాకు ఒక పర్మిషన్ వచ్చింది, ఇంకోటి ఏదో వచ్చిందని. ఒక్క మారు వెళ్ళి చూడండి ఎలాగున్నాయో, ఎలా తీసేశారో. దీని తాలూకా బౌండరీలు లేవు, దీని తాలూకా లెంగ్త్ లేదు, ఇది ఎవరిదని తెలీదు, ఏమీ లేకుండా. అది ముందు ఇలాంటి వారసత్వం జియోలాజికల్ హెరిటేజ్ సైట్కి ఒక పెరిమీటర్ వాల్ ఉండాలి. ఆ తర్వాత ఎవరే చేసుకుంటే చేసుకోవచ్చు. బట్ అది లేకుండా ఎలాగండి తెలుస్తుంది? ఇంత పెద్ద కొండలాడిది ఎర్రమట్టి దిబ్బని తీసేయడం, ఇదే మన అందం, ఇదే మన వారసత్వం. అది తీసేస్తే బాగుండదు.
మీరు లోపలికి వెళ్తే ఏమన్నారు?
ఇలాగ సుత్తులతోటేమో ఇలాగ ఇలా చేతులతో పెట్టి వెనక్కి వెళ్ళిపోమన్నారు.
ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ముగ్గురు ఉన్నారు. బట్ అది నిజమైన జాగావో కాదో తెలియాలి, ఇంకా లోపలికి వెళ్ళాలేమో అని నాకు తెలీదు. బట్ నేను ఒక్కరిదానే ఉన్నాను కాబట్టి నేను వెనక్కి వచ్చేసాను. మీరు ఎవరైనా కొంతమంది వస్తే వెళ్దామని లోపలికి.
ఓకే.